ఇది వచ్చి హైడ్రా ఫేషియల్ అండి.
హ్మ్.
మనకి ఏంటంటే బ్లాక్ హెడ్స్ ఉన్నా, వైట్ హెడ్స్ ఉన్నా, నెక్స్ట్ వచ్చి పిగ్మెంటేషన్ ఉన్నా, స్కిన్ లూజ్ అయిపోయి సెన్సిటివ్గా ఉంటుంది. హైడ్రా చేయడం వల్ల పిగ్మెంటేషన్ తగ్గుద్దండి, స్కిన్ టైట్నింగ్ అవుతుంది, బ్లాక్ హెడ్స్ వైట్ హెడ్స్ ఉన్న రిమూవ్ అవుతుంది, బాగా స్కిన్ షైనీగా గ్లోగా కనిపిస్తుంది అండి.
గ్లో. ఓకే. ఓకే.
ఇందులో వచ్చి కెమికల్ కానీ ఏది కలవదండి.
కలవదండి. హ్మ్.
మనకి ఫేస్ బాగా గ్లో షైనింగ్ తెస్తుందండి ఇది.
హ్మ్.
మీది ఏంటంటే బాగా ట్యాన్ పట్టేస్తుంది. అందుకని నేను ఏం చేస్తానంటే హైడ్రాలోనే ఫేషియల్ కాకుండా హైడ్రా మిషన్ తీసుకున్నాను.
హ్మ్. హ్మ్. హ్మ్.
నెక్స్ట్ వచ్చి మీకు ట్యాన్ రిమూవ్ అవడానికి చెప్పేసి కొరియన్ గ్లాసెస్ తీసుకున్నానండి.
హ్మ్. ఓకే.
దీనివల్ల మీకు రిజల్ట్ సూపర్ ఉంటుంది. మీకు ఏంటంటే ఫేషియల్ చేసిన ఫీలింగ్ ఎక్కువ ఉంటుంది.
ఓకే. ఓకే. ఎన్ని రోజులు ఉంటదంటారు ఈ గ్లో వచ్చి?
మీకు వచ్చి 1 మంత్ వరకు గ్లో కన్ఫర్మ్గా ఉంటుందండి.
కనిపిస్తుందండి. ఓకే. ఓకే.
రోజులు పెరిగే కొలది గ్లో ఉంటుంది తప్పించి తగ్గదండి.
హ్మ్.
మీరు అలాగని చెప్పేసి ఇప్పుడు చేసిన వెంటనే గ్లో వచ్చేస్తుంది అని అనుకోద్దండి.
ఓకే. ఓకే.
చేసిన వెంటనే ఏ ఫేషియల్ కూడా గ్లో రాదండి.
హ్మ్.
మీకు 5 డేస్కి రిజల్ట్ కనిపిస్తుందండి.
వస్తదమ్మా. ఇంక కాస్ట్ ఎలా తీసుకుంటారో ఒకసారి చెప్తారా నాకు?
అంటే ఇది వచ్చింది నార్మల్గా అయితే 3000 అండి.
ఓకే. ఫేషియల్‌కి.
ఫేషియల్ అండి. 3 కానీ 4 కానీ తీసుకుంటారండి బయట.
Hydro facial. హ్మ్. హ్మ్.
నేనైతే ఒక 2K అలా.